మళ్ళీ కొత్తగా చేసేది ఏముంది వాళ్ళు అధికార పార్టీలో చేస్తున్నారు కదా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందు ఒక కథ చెప్పినారు మీకు అందరికీ గుర్తుందో లేదో ఏం రా కథ అంటే ఒకడు ఒక గ్రామంలో ఒక కుక్కను చంపాలనుకున్నాడంట కానీ ఆ కుక్కను చంపితే గ్రామస్తులు గ్రామస్తులందరూ వాడిని కొట్టి చంపుతారంట కాబట్టి వాడు ఏం చేసినాడు రోజు ఒక పది మంది కూర్చునే కాడిగిపోయి మరి అది పిచ్చి కుక్క రాని చెప్తాడ మళ్ళీ ఇంకో గుంపు పోతాడంట పోతాడంటరే ఆ కుక్క నిన్ననే ఒక ముసులోని కలిసిరా అని చెప్తాడు మళ్ళీ ఇంకో గుంపుడి పోతాడు ఆ కుక్క నిన్న చిన్న పిల్లోని కలిసిరా అని చెప్పి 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 వన్ ఆ కుక్కని చంపుతాడంట చంపితే గ్రామస్తులందరూ అబ్బా పిచ్చి కుక్క చచ్చిపోయింది రా అట అట్లా ఈరోజు రాష్ట్రంలో నువ్వు తప్పు చేయాల్సిన అవసరం లే రోజు ఒక నాలుగు టీవీ ఛానళ్లలో వీడు ఆడదాం ఆంధ్రాలో వంద ఎత్తినాడు వాడు మూడు వందలు ఎత్తినాడు వాడు నాలుగు వందలు ఎత్తినాడు వీడు మైనింగ్ లో ఎత్తినాడు వాడు పార్ట్స్ లో ఎత్తినాడు వాడు లిక్కర్ లో ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్లలో జగన్ సార్ ఏం సార్ కరెంట్ ఛార్జీలు పెంచినారు కదా అంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ ఏం సార్ తల్లికి ఇలా మీరు వెంటనే వెంటనే రేప ఎల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్ట్ మూడో రోజు మా రాజన్న అరెస్ట్ అంటే అరెస్ట్లను చూపించుకుంటా వీళ్ళు రాక్షసులు అని చెప్పుకుంటా ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలోచనలో వీళ్ళు ఉండాలి ঄ানিয়াইয়া চিয়া তাইকাত কনুরেয়ে শিয়া কনুা কনুাইডিয়ে য়াপাষণিয়ে বাকনুু সিয়ায়ুন্যারে সিয়ে হিয়ে হেয়ে মান

భ్రాతము దూతము సావిను మానమ్మకం నువ్వే జగన్ నే నమ్ముతాం నిన్నే జగన్ మానమ్మకం నువ్వే జగన్ నే నమ్ముతాం నిన్నే జగన్ నువ్వే జగన్ నువ్వే జగన్ తప్పు చేయాల్సిన అవసరం లే రోజు ఒక నాలుగు టీవీ ఛానళ్లలో వీడు ఆడదాం ఆంధ్రాలో వంద ఎత్తినాడు వాడు మూడు వందలు ఎత్తినాడు వాడు నాలుగు వందలు ఎత్తినాడు వీడు మైనింగ్ లో ఎత్తినాడు వాడు క్వార్డ్జ్ లో ఎత్తినాడు వాడు లిఫ్టర్ లో ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్ళలో జగన్ సార్ ఏం సార్ కరెంట్ ఛార్జీలు పెంచినారు కదా అంటే శివరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ ఏం సార్ తల్లికి ఇలా మీరు వెంటనే వెంటనే రేపు ఎల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్ట్ మూడో రోజు మా రాజన్న అరెస్ట్ అంటే అరెస్టులను చూపించుకుంటా వీళ్ళు రాక్షసులు అని చెప్పుకుంటా ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలోచనలో వీళ్ళు ఉన్నారు వైసీపీ నా పాస్పోర్ట్ కూడా పోలీసు వాళ్ళ కానీ ఉంది నేనే కొలం పోతాను పాస్పోర్ట్ కూడా పోలీసు వాళ్ళ కానీ